ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ పదిహేనవ తేదీ పౌర్ణమి రోజు వృషభ రాశి వారికి సాయంత్రం ఐదు గంటల లోపు జరిగే సంఘటనలు ఇవే. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, పౌర్ణమి రోజు వారి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. అందాన్ని ఆరాధిస్తారు. సంగీతంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి సహనం అనే గుణం అలంకారమనే చెప్పుకోవాలి. ఫలితాల కోసం ఈ గుణం వల్ల ఎంత కాలమైనా సరే వీరు ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే అతి జాగ్రత్త ఉంటుంది. భాగస్వామిని కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఒడిదుడుకులు, సమస్యలు వీరి యొక్క జీవితంలో అధికంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే డిసెంబర్ పదిహేనవ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి రోజు సాయంత్రం ఐదు గంటలలోపు ఊహించని కొన్ని సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. చాలా కాలంగా మీరు ఏదైతే ఫలితం కోసం ఎదురు చూస్తున్నారో ఆ ఫలితం మీకు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ చాలా రోజులుగా మీరు ఏదైతే మంచి పని చేయాలని మొదలు పెట్టారో ఆ పని పూర్తవ్వాలని మీరు కంకణం కట్టుకున్నారు. కానీ ఆ పని పూర్తి కాకపోగా మీరు చేసిన పనంతా కూడా వృధా అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ పౌర్ణమి రోజు చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కూడా మీరు కలుసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వ్యక్తులకి మాత్రం మీ యొక్క ప్రేమ భాగస్వామితో చిన్న తగాదా జరిగే పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో కొన్ని చిక్కులను మీరు ఎదుర్కోబోతున్నారు. అలాగే మీ యొక్క ప్రేమించిన భాగస్వామి పట్ల మీరు కొంచెం దురుసుగా ప్రవర్తించడం ద్వారా మీకు కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఈ యొక్క వృషభ రాశి జాతకులు నూతనంగా వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు మొదలు పెట్టారో వారికి ఒక ప్రతికూలత అంటే ఊహించని ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ కుటుంబ సభ్యుల యొక్క మద్దతుతో ఆ సమస్యను మీరు పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ఈ రోజు సాయంత్రం లోపు మీరు ఊహించని ఒక సంఘటన గురించి, అంటే మీకు సన్నిహితులు కావచ్చు, బంధువులు, ఆత్మీయులకు సంబంధించి కొంత ఆందోళన కలిగించే వార్తను కూడా వినబోతున్నారనే చెప్పుకోవాలి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసి పై అధికారుల నుండి ఉద్యోగస్తులు ప్రశంసలు కూడా పొందుకోబోతున్నారు. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు ఈ రోజు మీకు అంటే ఈ డిసెంబర్ పదిహేనవ తేదీ పౌర్ణమి రోజు మీకు కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేసేటటువంటి కొన్ని ముఖ్యమైన పనులు మీ జీవితంలో మీకు పొంచి ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారాన్ని చూపిస్తాయి. అయితే ఈరోజు పేద బ్రాహ్మణుడికి మీరు వండని ఆహార పదార్థాలు, కూరగాయలు దానంగా ఇవ్వండి. అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క వెండి ప్రతిమను కూడా ఇవ్వండి. ఈ విధంగా చేయటం ద్వారా మీ జీవితంలో మీరు శుభప్రదమైన ఫలితాలనైతే ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఒకవేళ ఆర్థిక స్థితి అనుమతించని వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే తొలి రొట్టెను ఆవుకు తినిపించండి. ఎందుకంటే గోమాత అంటే కనుక సకల దేవతా స్వరూపిణి కాబట్టి గోమాతకి తొలి రొట్టె తినిపించడం ద్వారా మీరు ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. మీ జీవితంలో ఏవైతే సమస్యలు మీకు పొంచి ఉన్నాయో వాటి నుండి బయటపడగలుగుతారు. రావి చెట్టు దగ్గర నువ్వుల నూనె దీపం వెలిగించండి, శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. చూశారు కదండి, డిసెంబర్ పదిహేనవ తేదీ పౌర్ణమి రోజు వృషభ రాశి వారికి సాయంత్రం ఐదు గంటలలోపు ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, ఎటువంటి దేవతారాధన పరిహారాలు వీరికి శుభకరమైన ఫలితాలను అందిస్తాయి. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.